నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి కేసీఆర్ గత కొంతకాలంగా ఫామ్ హౌస్ కే పరిమితమైనటువంటి నేపథ్యంలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచి కూడా ఫామ్ హౌస్ నుంచి బయటికి రావాలి, అసెంబ్లీకి రావాలన్న విజ్ఞప్తులు వచ్చాయి, సూచనలు చేయాలని కోరుకున్నారు. ఇవన్నీ ఎంత విమర్శలు చేసినా బయటికి రానటువంటి కేసీఆర్ తాజాగా కాంగ్రెస్ పార్టీ పాలన పట్ల తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తూ ఫిబ్రవరి చివరి వారంలో సభ నిర్వహించే ఒక ప్లాన్ ని బహిర్గతం చేశారు. సో ఇప్పుడు ఆ సభ కూడా గజ్వేల్లో జరగబోతోంది. మరి కేసీఆర్ గజ్వేల్లో సింహగర్జన లాగా ఆయన గర్జిస్తే తెలంగాణలో రాజకీయ మార్పులు ఏమైనా వస్తాయా? మరి బీఆర్ఎస్ పార్టీ ఇవాళ సెంటిమెంట్ రాజకీయాలకి తెలంగాణ సెంటిమెంట్ ని దూరం చేసుకున్నటువంటి నేపథ్యంలో ఇవాళ కేసీఆర్ బయటకు వస్తే ఏం జరగబోతుంది? మరి ఈయన బయటకు వస్తే బీఆర్ఎస్ పార్టీకి వేవ్ అమాంతం పెరిగిపోతుందా? లేదంటే కాంగ్రెస్ పార్టీ పైన అంత వ్యతిరేకత ఇవాళ ప్రజల్లో ఉందా? మరి తెలంగాణలో ప్రజలు ఏమనుకుంటున్నారు? కేసీఆర్ వస్తే నిజంగానే గేమ్ చేంజర్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? మాట్లాడదాం. మనతో పాటు తెలంగాణ ఓటర్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. నమస్తే మేడం.
నమస్కారం.
మేడం, తెలంగాణలో కేసీఆర్ గర్జన gajwel నుంచి ఉండబోతున్నట్టుగా సంకేతాలు వస్తున్నాయి.
అంటే నిజంగా దాని పేరు గర్జన?
నేనంటున్నా గర్జిస్తారని, ఎందుకంటే పదేళ్ల పాటు సీఎంగా ఉన్నారు, వ్యూహకర్త, రాజకీయాల్లో అపర చాణక్యుడు అని పేరు ఉంది కాబట్టి చక్రం తిప్పుతారేమో అని అనుకుంటున్నాను.
ఓహో, right right I get it, right, okay ఓకే.
బట్ తెలంగాణ సమాజం కోరుకుంటుంది ఏంటి? ఇవాళ కేసీఆర్ బయటకు వస్తే ఏం జరగబోతుంది? ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మనిషి పక్కన ఈ సింహం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు దాకా మీరు పెట్టింది. మీరు అంటే అడవికి రాజు, అడవికి రాజు సింహం ఇతనైతే మరి ఇతనే సీఎం అయిపోయేవాడు కదా.
అంటే పులి పులి
ఇప్పుడు రాష్ట్రానికి సింహం రాజు ఎవరండి అంటే రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. మరి కేసీఆర్ గారి పక్కన సింహం పెడితే రేవంత్ రెడ్డి గారి పక్కన ఏం పెడతారు?
అంటే లేదు, గత కొంతకాలంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా పులి వస్తుంది, పులి గర్జిస్తుంది.
పులి, పులి వస్తుంది అయితే మనం సింహం తీసేసి పులి పెట్టాలి ఇక్కడ. పులి, పులి పిల్ల, ముసలి పులి ఇలాంటివి పెట్టుకోండి. ఇంకన్నీ మీరు ఇలాంటి పులులు సింహాలు ఇవన్నీ ఎవరికి పెడుతున్నారు? కాలు ఇరిగి పాపం మొన్నే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి దాని నుంచి రికవరీ అవటానికి పాపం అది ఇది హెల్ప్ తీసుకుని మళ్ళీ కూతురు జైలుకి వెళ్ళి వస్తే మానసిక వేదన పడి దాని తర్వాత కొడుకు ఇలాంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు వెనుముక దెబ్బతిని బయటకు రావాలా వద్దంటే నువ్వు రా నువ్వు రా నువ్వు రా నువ్వు రా అని అపోజిషన్ వాళ్ళు పిలుస్తుంటే, రూలింగ్ పార్టీ పిలుస్తుంటే ప్రజలేమో తప్పిపోయాడా తప్పిపోయాడా రాడా కనుమరుగైపోయాడా అజ్ఞాతవాసి అని చెప్పి అందరూ స్లోగన్లు వేసి కొడుతుంటే అప్పుడు బయటకు వస్తున్న ఒక సాదా సీదా మనిషిని పులి సింహాలు ఏంటండి మరీ ఘోరంగా.
అంటే పోల్చ పోలిక లేదా?
ఏ ఇలాంటి మీరు పెట్టి అనవసరంగా హైప్ ఇస్తున్నారు. మీరు కూర్చొని అనవసరంగా పులి సింహాలు ఇది ఒక జంతు పరిరక్షణ సమితి ఏంటండి ఇదంతా? భారతీయ రాష్ట్ర సమితి అది. ఇప్పుడు పులి బయటకు వస్తుందా లేకపోతే సింహం బయటకు వస్తుందా వదిలేయండి. రాష్ట్రానికైతే ఇలాంటి లోగోలు పెట్టి ఇలా చేయాలనుకుంటే మాత్రం ఫర్ that matter ఎవరు స్టాండింగ్ సీఎం ఉన్నా వాళ్ళ ఫోటో పక్కన పెట్టండి. ఎందుకంటే మన మనం అనుకుంటాం కదండి సింహం సింహం సింహరాజ్ అని, ఇక్కడ సూట్ అవ్వట్లేదు ఇది మీరు పెట్టింది, హాస్యాస్పదంగా ఉంది కొంచెం.
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన పూర్తిగా ఖలాస్ అయిపోయింది, ప్రజలు రేవంత్ రెడ్డి నమ్మి మోసపోయారు అనేది.
ఆ వన్ ఇయర్లో గవర్నమెంట్ కూల్చేసేసి ఇప్పుడు ఈయన గజ్వేల్లో రా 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 మొత్తం తెలంగాణ ప్రజలందరూ వచ్చేసి కాంగ్రెస్ ముంచేయండి, ఇంకా అయిపోయింది, కూకటి వేలతో కదిల్చేద్దాము, దాంట్లో ఉన్న కొంతమంది మన పార్టీలోకి వచ్చేస్తున్నారు, నెక్స్ట్ ప్రభుత్వం మనదే. ఏమన్నా అరాచకమండి, ఏం పీకుతారండి ఒక సబ్బెట్టి, దీనికి గర్జన అక్కడ ఏం ఉండదండి. మళ్ళీ తెలంగాణ భాషలో నాలుగు సొలుబోని కబుర్లు. కానీ ఈసారి కనుక కేసీఆర్ గారు వచ్చేటప్పుడు పొరపాటున ప్రేమ ఎక్కువైపోయో వాత్సల్యం ఎక్కువైపోయో కూతుర్ని కానీ ఉద్యమ స్ఫూర్తిలో కనిపిస్తున్నాడు అని చెప్పి భ్రమపడి కుమారుణ్ణి కానీ తీసుకొస్తే కుటుంబానికి నాశనం మొదలు. ఎందుకంటే కూతురు మీద సింపతి ఎక్కడా రాష్ట్రంలో లేదు, ఎటు వెతికినా ఎటు పోల్చినా రాష్ట్రంలో లేదు సింపతి. కొడుకు పైన వస్తున్న ఆరోపణలు రాష్ట్రం కోసం చేసిన ఒక పెద్ద ఉద్యమమేం కాదు, స్వలాభం కోసం చేసిన దాంట్లో ఎదుర్కొంటున్న ఆరోపణలు, దాంట్లో సింపతీస్ ఎందుకు ఉంటాయి? ఆరోపణలు ఎదుర్కొస్తున్న వాళ్ళని మనం చంకలో వేసుకొస్తే మనకే నష్టం. సో ఈ విజ్ఞత ప్రదర్శించి ఆయన సభకు రావాలి. రెండోది సభకు వచ్చి
కానీ ప్రజలు అనుకుంటుంది ఏంటంటే తెలంగాణలో ఈయన వచ్చి క్షమాపణలు చెప్పాలి కేసీఆర్ గారు, ఎందుకంటే ఎందుకంటే ప్రజలు మోసపోయారని అంటున్నారు.
ఆహా ఎవరు, he is very headstrong man, he won't say.
ఈయన గుణపాఠం నేరవలేదు ఇప్పటికి కూడా. బీఆర్ఎస్ ఇన్ని చేదు అనుభవాలు, ఇన్ని ఎదురు దెబ్బలు తగిలినా
మీరు ఇచ్చిన ఇంట్రొడక్షన్లో ఇందాక మీరు ఏమన్నారంటే కాంగ్రెస్ భయపడాలా లేకపోతే బీఆర్ఎస్ భయపడాలా అన్నారు. బీఆర్ఎస్ భయపడాలి, కాంగ్రెస్ భయపడాల్సిన పరిస్థితిలో లేదు. రెండోది Revanth Reddy is much tougher man than him, age wise he has more more energy. రెండోది ఈయన బయటకు వస్తే ఇప్పుడు సమవుచిగా అడగటానికి ఫస్ట్ టైం అపోజిషన్ నుంచి ఒక పర్సన్ వచ్చారు. ఇంతకాలం జరిగిందంతా ఏదో పిల్లలు కలిసి ఏదో నాలుగైదు గొడవలు అల్లర్లు చేసినట్టు ప్లే గ్రౌండ్లో తిరిగారు అసెంబ్లీలో. But if he's coming, yes it makes sense, opposition అనేది ఒకటి ఉందని బీఆర్ఎస్ పార్టీ ప్రూవ్ చేసుకున్నట్టు. If is not coming, మళ్ళీ గర్జన పెట్టేసి మళ్ళీ ఇంట్లో పడుకున్నారనుకోండి, పొరపాటు ప్రభాకర్ రావు నెలాఖరు లోపు తిరిగి వచ్చేసి దాని తర్వాత ఫోన్ ట్యాపింగ్ కేసు బయటకు వచ్చింది అనుకోండి, మళ్ళీ ఈ సింహం పులి లేకపోతే ఈ పిల్లి కలలు ఇవన్నీ ఏంటి? నా దృష్టిలో ఇక్కడెక్కడ ఒక ఒక సింహం ఒక్కళ్ళే, దాని తర్వాత పిల్లి తోకలు ఎవరో నాకు తెలియదు. ఇంకా దీంట్లో పిల్లి తలకాయ కూడా నేను చెప్పట్లేదు, పిల్లి తోకలే ఇంకా. సో ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఈయన బయటకు వస్తే ఖచ్చితంగా గజ్వేల్లో జనాలను తీసుకురావటము తరలించటము మాస్గా జరుగుతుంది అక్కడ. ఆయనకు నియోజకవర్గమే కాబట్టి జనాలకు లోటు ఉండదు. అబ్బో ఇదో పెద్ద సభ అని చెప్పి జనాలు అనుకుంటారు. ఆ భ్రమంలో ఎవరు పడరు. ఎలక్షన్లు కూడా ఇప్పుడిప్పుడే లేవు, ఎన్కాషింగ్ మూమెంట్ కూడా కాదు. అండ్ డబ్బులు చాలా వరకు బొక్క వీళ్ళందరూ ఇప్పుడు పెడితే.
కానీ కానీ రావాలంటున్నారు కదా, రావాలి ప్రజల్లోకి, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి.
నేను అదే అంటున్నాను, రావాల్సింది ఎక్కడికి? అసెంబ్లీకి, నియోజకవర్గానికి. మీ నియోజకవర్గంకి వెళ్ళి మీరు జేజేలు కొట్టించుకుంటే మీరు మగాళ్ళు అనిపించుకోరు, గ్రేట్ లీడర్ అనిపించుకోరు. రేవంత్ రెడ్డి మగాడివా అని అడుగుతున్నారు కదా, మీరు ఫ్లోర్ ఆఫ్ the హౌస్కి రండి, ఫ్లోర్ ఆఫ్ the house అసెంబ్లీలోకి వచ్చి క్వశ్చన్స్ ఫేస్ చేయండి. Then people will say yes, he is a man with virtues. Otherwise it is very difficult to say. మన నియోజకవర్గం మన అడ్డాలోకి మనం వెళ్ళిపోయి జేజేలు కొట్టించుకోవడంలో గొప్పతనం ఏముందండి?
మరి ఇప్పుడు గర్జనకు వచ్చి సభ పెట్టినా కూడా తెలంగాణ రాజకీయాల్లో ఏమి మార్పులు జరగవంటారా?
ఏ నా ఒక చిన్న మాట అడుగుతానండి, హైదరాబాద్లో మీరు బాధితులా?
కాదు.
నేను కాదు. ఇక్కడ ఈ రూమ్లో నలుగురు ఐదుగురు ఉన్నారు, ఎవరు బాధితులు కాదని ఇందాకే అనుకున్నా నేను. స్పెసిఫిక్గా రూల్స్ని ఉల్లంఘించిన వాళ్ళ వరకే బాధితులు. రెండోది రైతు భరోసా, రైతు బీమాల కింద దగ్గరికి వస్తా నేను. పోన్లేండి, వీళ్ళు చెప్పిన మాటే వింటా నేను. ఏంటది టీఆర్ఎస్ బీఆర్ఎస్? ఇప్పుడు ఇంతకీ బీఆర్ఎస్ పెట్టుకుందాం.
బీఆర్ఎస్
బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్పారు? రైతు బీమాలు వెళ్ళట్లేదు, డేట్లు మారిపోతున్నాయి, ఏ సంవత్సరం చెప్పాలి. పోన్ నేను వాళ్ళ మాట నమ్మి డెబ్బై శాతం మంది కన్నా ఇల్లు ఉంటుందా?
ఎయిటీ అబోవ్ వెళ్ళి ఉంటుంది.
సెవెంటీయే పెట్టుకుందాం, ఎయిటీ వద్దు. నేను టెన్ పర్సెంట్ వీళ్ళకే ఫేవర్ చేస్తున్నా ఇప్పుడు ఈ వీడియో చేసి, ఇది కూడా చేసిన కింద తిడితే బాగోదు. ఇంకా సెవెంటీ పర్సెంట్ పెట్టుకుందాం. థర్టీ పర్సెంటే కదా గ్రీవియన్స్, థర్టీ పర్సెంట్కి నెక్స్ట్ టూ మంత్స్లో కవర్ అయిపోతుంది. ఇంత మ్యాసివ్ పుల్లింగ్ జరుగుతుంటే హామీల్లో ఏమొచ్చి మాట్లాడతారు? ప్రభుత్వ పాలన బాలేదా? మీ ప్రభుత్వంలో ఇప్పుడు వచ్చిన సో కాల్డ్ ఎక్స్ సీఎం గారు పర్రె గురించి మాట్లాడతాడా? నీళ్ళకి నడకలు నేర్పిన గ్రేట్ మహానుభావుడు పర్రెలా ఫామ్ అయింది, దీనికి కొంచెం కేసీపీ సిమెంట్ వేసి ఇలా కలిపేద్దాము, అంబుజా సిమెంట్ వాడదాము, కొంచెం ఇసుక కంకర కలుపు అని చెప్తారా? ఇదేమన్నా ఇంట్లో బీళ్లు పట్టిపోవడమా? గ్యాప్లు వచ్చినాయి కొంచెం నివిల్ చేయండి, ఎంసీలు వేయండి అంటానికి ఈ పర్రె కబుర్లు చెప్తారా ఇప్పుడు వచ్చి? లేకపోతే ప్రజెంట్ ఇరిగేషన్ మినిస్టర్కి నాలెడ్జ్ ఇస్తారా? లేకపోతే తెలంగాణ జనాలకి అరే ఆగు, నీకు గవర్నమెంట్ వేస్ట్ నాలెడ్జ్ ఇస్తుంది, నా దగ్గర అసలైన నాలెడ్జ్ ఉంది, కాళేశ్వరంకి తాత నేను, నేను చెప్తా అని చెప్పి కూర్చుని చెప్తారా? జనాలు నవ్వరా? పత్రికలు రాయవా? న్యూస్ చదవరా? ఎవరు చూడరా అండి?
ఎస్.
ఇదంతా పక్కన పెట్టండి. ప్రభాకర్ రావు దిగాడు అనుకోండి, ఫోన్ ట్యాపింగ్ గురించి ఏమిస్తారు? అప్రూవర్గా మారిపోయి ప్రభాకర్ రావు ఈయన పేరు చెప్పేశాడు అనుకోండి, అప్పుడేం చెప్తారు? అన్ని అబద్ధాలా? న్యాయస్థానాన్ని కూడా మోసం చేయించింది కాంగ్రెసా? ఇదేనా నెక్స్ట్ వచ్చేది? ఓకే, ఫార్ములా వన్ రేస్లో మీ కుమారుడు డబ్బులు తిన్నాడా లేదా పక్కన పెట్టండి కేసీఆర్ గారు. ఎలక్షన్ కోడ్ రిలీజ్ అయిన తర్వాత డబ్బులు అంత హడావుడిగా ట్రాన్స్ఫర్ చేయడం ఎందుకు? ఆర్బీఐ రూల్స్ ఎందుకు ఉల్లంఘించారు? వితౌట్ పర్మిషన్ గివెన్ మనీ ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు? ఇవన్నీ అడగరా మరి? కూతురు లిక్కర్ స్కామ్ కేరళలో మొన్న క్వశ్చన్ అయింది, దాని తర్వాత ఢిల్లీ లిక్కర్ స్కాము, వీటన్నిటి గురించి జనాలు అడగరా?
మరి ఈ అన్ని అంశాలు మీరు అడుగుతున్నవన్నీ ఇవాళ సభలో కేసీఆర్ గారు మాట్లాడతారా మాట్లాడరా?
రైట్. సభలు పెట్టేది ఎందుకంటే ఓన్లీ వన్ సైడ్ మాట్లాడడానికి స్కోప్ ఉంటుంది. ఇదేమన్నా ప్రశ్నించడానికి ప్రాంగణమా అండి? అసెంబ్లీకి రమ్మనండి, మళ్ళీ రారు.
అసెంబ్లీ టైం వచ్చేటప్పటికి కేసీఆర్ గారు ఎక్కడున్నారో ఎవరికి తెలియదు, మళ్ళీ ఫామ్ హౌస్కే పరిమితం అవుతారు. అసెంబ్లీకి రమ్మనండి. మొన్న జరిగినాయిగా సమావేశాలు, రారే.
అంటే ఈ సభ ద్వారా భవిష్యత్తులో వచ్చే ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ లోకల్ బాడీ ఎలక్షన్స్కి ఒక పొలిటికల్ స్టంట్గా చూడాల్సినటువంటి అవసరం ఉంది.
నేను ఫ్రాంక్గా చెప్తున్నాను, తెలంగాణ ఓటర్సే అంత నమ్మట్లేదు ఈ కుటుంబాన్ని, ఆల్రెడీ మూల కూర్చోబెట్టారు అన్న తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్లకి, గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్కి ఎవడన్నా నమ్మి కంటెస్ట్ చేస్తాడు వీళ్ళ పార్టీ నుంచి? ఎవరికన్నా అంత ఓపికందా, దిమాక్ ఉందా?
కానీ నలుగురు ఐదు ఆస్పిరెంట్స్ కనిపిస్తున్నారు Karimnagar, Nizamabad, Adilabad.
Let them compete. వెళ్ళనండి. వెళ్ళిన తర్వాత కదా ఒక క్యాండిడేట్ పోటీ చేశాడని చెప్పుకోవడానికి. ఊహాజనిత గానాలు ఏమున్నాయి, చాలా ఉంటాయి. ఇలాగే ఒకవేళ పొరపాటున కాంగ్రెస్ టెన్యూర్లోనే పర్రెలు, లిక్కర్ స్కాములు, దాని తర్వాత ఓఆర్ఆర్ రింగ్ రోడ్లు, దాని తర్వాత ఇంకా మన తెలియని స్కామ్లు, ధరణి పోర్టల్స్, అండ్ ఇలాగే వీళ్ళు చెప్పినట్టు రేషన్ కార్డులు కోటికి పైన జనాలకు లేవంటే కాముగా కూర్చునేదా సింహం? ఎక్స్ సింహం గర్జించి గర్జించి జైల్లో పడేసేది కాదు. లాస్ని ఎన్ని రకాలుగా వాడాలో అన్ని రకాలుగా వాడేసి లోపలికి వేసేసేవాళ్ళు కదా బొక్కలో. రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారిని
కానీ కాదు కాదు మీరేమో ఫామ్ హౌస్ పరిమితం అవుతున్నారు, అసెంబ్లీకి రావాలని మీరు కూడా అంటున్నారు. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే మొన్నటికి మొన్న కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి ట్విట్టర్ పోల్లో ఫామ్ హౌస్ పాలనే బాగుందని కూడా నెటిజన్స్ చెప్తున్నారు అనేది ఇవాళ బీఆర్ఎస్ కోట్ చేస్తుంది.
బియా
దాంట్లో బాట్స్ పెట్టి పోల్ చేయించారా అనేది పక్కన పెడితే
no I tell you something, వీళ్ళ హెడ్ ఆఫీస్ దుబాయ్ అని విన్నా నేను. For all their activities of social media. What is there? ఇప్పుడు ప్రజల పాలన బాగుందంటే నిజంగా నేను ఒక నేను ఒక తెలంగాణ ఓటర్ అండి, నేను వెళ్ళిపోయి అర్జెంట్గా కాంగ్రెస్ వాళ్ళు ట్విట్టర్లో ఇది పెట్టారు, నేను ఓట్ చేయాలని నేను చెప్పి నేను చూడను. ఇప్పుడు మా ఇంట్లో ఒకరు ఉంటారు, ఇంట్లో ఏజ్ పీపుల్ ఉంటారు, వాళ్ళందరూ అర్జెంట్ కాంగ్రెస్ పెట్టేసింది నేను ఓట్ వేయాలని వెళ్ళను. Who will go into the Twitter account and do this voting? ఒకడు ఆపోజిషన్లో ఒకడు ట్విట్టర్ పెట్టారు, దానికి ఓట్లు మనం డీమింగ్ చేయాలనుకున్నాం అనుకోండి, వేసేది ఈ అపోజిషన్ వాళ్ళే. రూలింగ్ పార్టీ ఒక ట్విట్టర్ పెట్టింది, దానికి ముందు కించపరచాలని చెప్పి చేసేది వీళ్ళే. ఇంతకు మించి ఎవరైనా చేసేవాళ్ళు ఉంటారండి ఇక్కడ? It's very illogical అండి.
అంటే ఇవన్నీ గేమ్ చూస్తుంటే ఆ ట్వీట్లో కాంగ్రెస్ దాంట్లో బీఆర్ఎస్ బలం రావటం, ఈయన వచ్చి బయటకు వచ్చి మరుసటి రోజే కాంగ్రెస్ ఫెయిల్ అని చెప్పటం, ప్రజలు మోసపోయారని చెప్పటం,
It's a paid thing. ప్రజలు హ్యాపీగా ఉన్నారు కదా. మీరు ఒక్కటండి, ఎప్పుడూ ఒక ఒరేటింగ్ పార్ట్ ఉంచుకున్న ఒక సభల్లో పార్టిసిపేట్ చేసి మీరు చెప్పేసి నాలుగు ముక్కలు చెప్పెళ్ళిపోతే మాత్రం ఖచ్చితంగా నాయకత్వ క్వాలిటీస్ లేవు. ఫ్లోర్ ఆఫ్ the హౌస్కి వచ్చి ప్రాపర్లీ ఆన్సర్, లేకపోతే ఈయన కూడా ఆయన కుమారుల్లాగా రండి, రెండు మూడు ప్రెస్ కెమెరాలు పెడదాము, ఒక రిటైర్డ్ జడ్జిని పిలిచేద్దాం, లై డిటెక్టర్ టెస్ట్ చేసేద్దాము, నేను ఏ కేసులో లేను, నా కొడుకు ఏం కేసులో లేడు, నా కూతురు ఏం కేసులో లేదని చెప్పి వెళ్ళిపోతారా? His son spoke that. కొత్తగా నేర్పించిన పాఠాలు ఏం కాదు కదా. ఒకవేళ ఈయన కూడా వచ్చి అదే చెప్పారనుకోండి, ఈ రాష్ట్రానికి ఏమైంది అనుకోవాలి మనం. నేను నిజం చెప్తున్నానండి, ముఖేష్ యాడ్ లాగా తయారవద్దు, మనకి రెండు గాజులు అమ్మేసుకునే పరిస్థితికి వస్తాం ఈ నాలెడ్జ్ చూసిన తర్వాత అందరం.
చాలా దారుణమైన పరిస్థితి అండి. We should at least wait and see. వీళ్ళ కొడుకు కూతురు కంటే కొంచెం బెటర్ రెస్పాన్స్ ఇస్తారా? అండ్ ఒకవేళ కేసీఆర్ కనుక కాంగ్రెస్ ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోసినా, ఏలెత్తి చూపించినా, లేకపోతే క్వశ్చన్ చేసినా దాంట్లో లాజిక్ ఏంటనేది ఖచ్చితంగా అందరూ ఆలోచించాలి. ఇప్పుడు ఎక్కడ స్కామ్స్ జరగలేదు కదా, వీళ్ళ ప్రభుత్వంలో స్కామ్లు జరిగినాయి. They called scams. ఇక్కడ హామీలు అమలుపరచడంలో delay, that's a different thing. అప్పుల్లో కూరుకుపోయిన రాష్ట్రం నుంచి హామీలు చేయటం కొంచెం కష్టం. ఇప్పుడు దాని గురించి ఎవరు అంత చింతించరండి. ఈ రోజు కాకపోతే రేపు వస్తుందని అనుకుంటారు ఖచ్చితంగా. ఇప్పుడు నాలుగు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, రైతు భరోసా అందలేదు, బంధు అందలేదని. వీళ్ళేమంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు, మీరు అప్లికేషన్లు పెట్టండి, రాకపోతే మేము ఇస్తామంటున్నారు. దానికే చనిపోతారండి? Is that the only reason? శవ రాజకీయాలు చేయకూడదండి రాష్ట్రంలో ఎప్పుడు. పక్క రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి శవం ఎక్కడుంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్షం అవుతాడు. బీఆర్ఎస్ కూడా సేమ్ తంతులాగా నాలుగు వందల మంది రైతుల గురించి చెప్పు, నాలుగు వందల మంది రైతుల గురించి చెప్పు. మరి మీ హయాంలో చనిపోయిన రైతుల గురించి ఎవరు చెప్తారు? అది తోచ్ పోయిందా పదేళ్ల పాలన, పోయిన ప్రాణం పోయినట్టేనా అక్కడ? వాటి గురించి ఎవరు మాట్లాడరు. నీ ధరణి పోర్టల్లో నలిగిపోయిన రైతుల గురించి ఎవరు చెప్తారు? తోచ్ పదేళ్ల పాలనలో పోయింది, అది వదిలేయాలి. ఇదే నా అప్సరా ఇరేజర్ కొనుక్కుని పెట్టుకున్నారేంటి బీఆర్ఎస్ వాళ్ళు? వాళ్ళ తప్పుల వరకు వాళ్ళు దిద్దుకోవడానికి, పక్కన వాళ్ళు ఓడిపోవడానికి ఇలా ఏ టూ మచ్ అండి. ఇక గర్జనకి ఏం ఉండదండి, ఊరికే మొహం కనిపించట్లేదు జనాలకి అని చెప్పి జనాలు అనుకుంటున్నారని.
అంటే ప్రజలు ఏమన్నా మర్చిపోతారని ఏమన్నా భావించేస్తున్నారా?
నేను ఉన్నాను ఉంటాను అని ఒక రెండు ముక్కలు చెప్పి వెళ్ళిపోవడం తప్ప ఈ సభకు అంతకంటే సీన్ లేదు. That's it.
so పెద్దగా ఎక్స్పెక్ట్ చేసినంత హైప్ అయితే బీఆర్ఎస్ కి పొలిటికల్ మైలేజ్ ఉండదా?
లేదండి, ఏముంటుందండి, ఒక నెల రోజుల్లో అన్ని కేసులు బయటపడుతుంటే మైలేజ్ ఏంటండి? మీరు ఇంకున్న ముప్పై స్థానాలు కూడా కూకటి వెళ్తే కదులుతేమో అని భయం ఉంటుంది. కానీ what mileage are you expecting? దమ్ముంటే కొడంగల్లో పెట్టండి సభ, రాష్ట్రం అంతా నీదే కదా కేసీఆర్, పోయి పెట్టు తెలంగాణలో ఎక్కడన్నా. ఏం పోయింది? మీరు అక్కడికి రారు. మీరు ఓన్లీ మీ నియోజకవర్గంలో పెట్టుకుంటే మీ బలం ఉన్న చోట తెలిసిన బలాన్ని, గెలిచిన బలాన్ని మళ్ళీ అక్కడ వెళ్ళి ఏం చేస్తావు? లేకపోతే అసెంబ్లీకి రండి. ఈ రెండు సాధ్యం కదా ఆయనకి. మరి ఇంకేంటండి, ఇంకోసారి ఇలా పెట్టకండి మీరు సింహాలు ఇవన్నీ.
ఓకే, thank you అండి. సో ఇది ఖచ్చితంగా తెలంగాణ ఓటర్ యొక్క ఒక అభిప్రాయం. ఖచ్చితంగా కేసీఆర్ బయటకు వచ్చినా కూడా పెద్దగా ఒరిగేది ఏమి ఉండదు, రాష్ట్రంలో రాజకీయ సినారియోలో కానీ డైనమిక్స్ లో కానీ ఎటువంటి చేంజ్ ఉండదని చెప్తున్నారు. మీరు కూడా కేసీఆర్ బయటకు వస్తే ఏం జరగబోతుంది, సభలో గర్జిస్తే ఎటువంటి రాజకీయ మార్పులు జరిగితే మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.